హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ happy ugadi. నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పరమాన్నం పెట్టేశాను, ఎందుకంటే దీపారాధన చేసుకునేటప్పుడు ప్రసాదం రెడీ అయిపోద్దని. ఫస్ట్ టైం చేశానండి నేను పరమాన్నం, చాలా బాగా వచ్చింది. ఇంకా దీపారాధన చేసుకుందామని దేవుని మూలకి వచ్చేసానండి. నార్మల్ టైంలోనే చాలా టైం పట్టేస్తుంది, అలాంటిది ఫెస్టివల్ టైంలో అంటే ఇంకెక్కువ టైం పట్టేసింది. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను, టెన్ అయిపోయింది. అదే పూజ అవ్వగానే నేను టెంపుల్కి కూడా వెళ్ళానండి. టెంపుల్లో పూజ కూడా చాలా బాగా జరిగింది. టెంపుల్లో పూజ కంప్లీట్ అయిపోయాక ఇంటికి వచ్చి గుహి వాళ్ళతో కూడా ఆడుకున్నాను. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలా బోర్ అనిపించింది, అక్క చెల్లి లేరు కదా, ఇంకా వాళ్ళు ఉంటే కొంచెం హ్యాపీగా ఉందును. మేమైతే ఫెస్టివల్ టైంలో చెల్లి నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఫొటోస్ అని వీడియోస్ అని ఆడుకోవడం అంటే ఆ టైంలో చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళిద్దరు లేరు కదా, కొంచెం ఎలా అంటే ఎవరు లేరు అనే థాట్ లాగా వచ్చేసింది. ఎనీవే ఇంట్లో పనులతోనే సరిపోయి, ఇంకా ఫెస్టివల్ అంటే ఇంట్లోనే వర్క్ ఎక్కువ ఉంటుంది. డైలీ మనం వర్క్ చేస్తూనే ఉంటాము, బట్ ఆ రోజు ఎక్కువ అనిపిస్తుంది మనకి. అందరికీ అలా అనిపిస్తుందో లేదో చెప్పండి. ఇంకా అలా పూజ చేస్తూనే ఉన్నాను. చూసారు కదా, నేను దేవుని మూలకి వెళ్తే ఇంతసేపు చేస్తాను అనమాట. అలాగే మీరు కూడా ఎలా చేస్తారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను పూజ చేసేటప్పుడు ఏవైనా మీకు లోపాలు కనిపిస్తే నాకు చెప్పండి, నాకు వచ్చే విధంగా చేసుకున్నాను నేను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కవర్ చేసుకుంటాను అనమాట. ఫైనలీ పూజ అయితే అలా కంప్లీట్ అవుతూ ఉంది. ఇంకా మీరు ఫెస్టివల్ ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటనేది కూడా చెప్పండి, నేను తీయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వీడియోలు వస్తాయి, చూస్తూనే ఉండండి. టూ డేస్కి ఒకటైనా పెట్టడానికి ట్రై చేస్తాను. ఏంటంటే అన్నీ ఒకేలా అయిపోతున్నాయి అని చెప్పేసి కంటెంట్ ఏదైనా ఉన్న తీద్దాంలే అని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి పక్కాగా వస్తాయి, అందరూ చూసేయండి. మీరు చూడడం చూడడం ఒకటే కాదు, లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మీ ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా బిగ్గెస్ట్ సపోర్టింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసానండి. రాగానే ఇలాగ టీవీలో సాంగ్స్ పెట్టాము, అవి అలా వింటూ ఉన్నాను. నా దరిద్రం ఏంటో కానీ నేను ఎప్పుడు వీడియో చేసినా వాయిస్ ఓవర్ ఇస్తాను, బట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల అంతా పోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏం చేస్తుందంటే అమ్మ, నేను పూజ చేసేసరికి అమ్మ కూడా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని పూజ గదిలోకి వచ్చేసింది. అమ్మ కూడా పూజ చేసుకుంటుంది. ఫై ఫైనలీ మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము పూజ అయితే. ఇంకా ఏంటంటే అమ్మకి నాకు అనిపించింది అక్క చెల్లి లేరు అనేసి చెప్పేసి బోర్ కొట్టింది. యాక్చువల్లీ చెప్పాలంటే మా ఫెస్టివల్ టైంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేము అందరం. ఊహి అమ్మ మాటలు విని వినేయండి, వినేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
ఈరోజు happy Ugadi.
ఈరోజు
అందరూ అందరూ గుడికి వెళ్ళేసి, అంటే మామిడికాయ పచ్చడి కూడా చెయ్యాలి మీరు. చాలానే వీడియోస్తో మీ ముందుకు వస్తాం. And like, share, subscribe.
Bye.
Bye.
ఇక్కడ పంతులు గారు వచ్చారన్నమాట. పంతులు గారికి ఎలా ఇస్తాము ఈరోజు సంక్రాంతి, ఇంకే ఫెస్టివల్కి ఇస్తూ ఉంటాం అన్నమాట మేము ఇలా. ఇంకా పంతులు గారు వచ్చారు, అమ్మలు పూజ చేయించుకొని ఇచ్చేసారన్నమాట. నాన్న అమ్మ ఇచ్చేసారు. నేను అలా వీడియో తీసాను, దండం పెట్టిన బాబు తీయలేదు. ఇంకా పంతులు గారు వెళ్ళిపోయారు. ఇంకా ఫైనలీ I hope మా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. అలాగే మా వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you so much.